Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మన టాపిక్ వచ్చి ysr cheyutha నాలుగో విడత మరియు ఈపీసీ నేస్తం రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది ఏ తేదీ రిలీజ్ చేశారు, మనకి ఎంతవరకు డబ్బులు పడతాయి, అంతేకాకుండా ఈ అమౌంట్ వస్తుందా రాదా పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. ఈ ysr cheyutha నాలుగో విడత సంబంధించి మనకు ఎవరైతే అర్హత కలిగి ఉంటారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు చెందిన మహిళలు ఎవరైతే ఉన్నారో 18,750 రూపాయలు జమ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు తాజాగా మనం చూసుకున్నప్పటికీ ఈబీసీ నేస్తం పథకం కింద ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో 40 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపల వయసు కలిగిన వారు ఎవరైతే ఉన్నారో అగ్రవర్ణ కుల మహిళలు, బ్రహ్మ, కులమ, వెలమ, క్షేత్ర, కమ్మ, రెడ్డి కులాలకు చెందిన మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ 15,000 రూపాయలను జమ చేస్తున్నారు. మనకి ఈ అమౌంట్ నెల రోజుల క్రితం రిలీజ్ చేయడం జరిగింది. నెల రోజులు అవుతున్న ఈ అమౌంట్ అనేది పడలేదు. ఈ అమౌంట్ అనేది మనకి ఏప్రిల్ ఎండింగ్ వరకు ఈ డబ్బులు అనేది పడతాయి. ఈరోజు ఈ జిల్లాల వారికి సాయంత్రం 5 గంటల లోపల ఈ డబ్బులు జమ చేస్తామని సీఎం జగన్మోహన్ రెడ్డి మనకి SC, ST, BC, minority corporation సంబంధించి మనకి ఈరోజు డబ్బులు అనేది తీసుకోవడం జరిగింది. 4,000 కోట్ల రూపాయలను తీసుకోవడం జరిగింది. ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ డబ్బులు రిలీజ్ చేయాలని మనకి తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఈ అమౌంట్ అనేది ఓట్లు వేస్తారని వేస్తున్నారు. మీరు ఒకసారి బ్యాంక్ ఖాతాలో బ్యాంకుకి వెళ్ళి మీ ఖాతాలు అనేది ఒకసారి చెక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching video. జై హింద్.